నమస్తే అండి.
నమస్తే.
మీ పేరు?
నాగన్న.
నాగన్న. సో ఇక్కడ కొల్లాపూరేనా?
నారాయణ సార్.
కొల్లాపూర్లో ఎవరు గెలుస్తారు ఈసారి? ఎమ్మెల్యే ఎవరైతారు? మళ్ళీ ఎమ్మెల్యే ఎవరైతారు ఎన్నికలు అయితే?
సుధాకర్ రావు అవుతాడు.
ఓకే. ఏ పార్టీ అయినా బీజేపీయా? అంటే ఎట్లా చెప్తున్నారు ఆయన పేరు?
మా ఊరైనా ఆయన చేతి కింద పని చేసిన గాసం చేసిన నేను, అన్ని చేసిన నేను.
ఒక్క నిమిషం మాట్లాడు. సో ఏం చేసిండు ఆయన మీ ఊరికంటే ఏం చెప్తారు?
మాకు దేవాలయం చేసిండు, మంచి చెడ్డ అందరినీ గౌరవంగా చూసుకుంటుడు.
ఈ దేవాలయమే, ఈ కనబడుతున్న దేవాలయమేనా?
అదే దేవాలయం.
ఓకే, దాన్ని ఆయన్నే స్టార్ట్ చేసిండా డబ్బులతో?
ఆయనే చేసిండు సార్, ఆయనే చేసిండు.
ఓకే.
మాకు దేవాలయం మంచిగా చేసిండు, అందరినీ సౌకర్యంగా మంచిగా చూసుకుంటున్నాడు. అందరినీ మంచిగా గౌరవంగా అందరినీ చూసుకుంటున్నాడు. ఊరోడు కాదా, ఇంకా అన్ని చూసుకుంటున్నాడు.
మళ్ళీ jupally krishna rao ఉన్నాడు, mla harshavardhan reddy ఉండు. వాళ్ళకి కంటే ఈయన గెలిచే అవకాశాలు ఉందంట అయితే.
ఉంది.
ఉన్న పబ్లిక్ లో ఉన్న అందరితో మంచిగా మాట్లాడతాడా?
అందరితోటి అది ఇంత చిన్న ఇంత పొరతోటైనా మాట్లాడతాడు.
మీ ఊరికి వస్తుంటాడా?
వస్తుంటాడు, ఎప్పుడు వస్తుంటాడు. నిన్న కూడా వచ్చి పోయాడు.